హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to మన విజయనగరం PVP properties. ఫ్రెండ్స్, మంచి commercial land సేల్కి వచ్చిందండి. విజయనగరం దగ్గరలో వస్తుంది. 200 ఫీట్ బైపాస్కి ఆనుకొని ఈ commercial land available. Friends, full video చూసే ముందు కొత్తగా ఎవరైతే మన ఛానల్లో చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రతిరోజు సరికొత్త వీడియోస్తో మీ ముందుకి వస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ commercial land వచ్చేసరికి 20 సెంట్లు వస్తుందండి. 200 ఫీట్ బైపాస్ రోడ్డుకి ఆనుకొని ఈ commercial land అయితే అవైలబుల్ ఉంది. కంప్లీట్గా నేను ఎవరైతే ల్యాండ్ ఓనర్స్ ఉన్నారో వాళ్ళు పిలిపించి ఈ ల్యాండ్ అయితే చూడటం జరిగిందండి. చూసిన తర్వాత వీడియో తీసి పోస్ట్ చేయడం జరుగుతుందండి. చాలా మంచి ల్యాండ్ అండి. 200 ఫీట్ బైపాస్ ఆనుకొని లొకేషన్ వచ్చేసరికి విజయనగరం దగ్గరలో వస్తుంది. చింతలవలస నుంచి గొట్లం వెళ్ళే 200 ఫీట్ బైపాస్ అండి. ఈ బైపాస్ వచ్చేసరికి విశాఖపట్నం నుంచి రాయపూర్ వెళ్ళే main national highway 200 feet bypass కానుకొని ఈ commercial land అయితే అవైలబుల్గా ఉందండి. ఏవైతే మీకు ఫెన్సింగ్ వేస్తుందో ఈ ఫెన్సింగ్ నుంచి అవతల వైపు మామిడి తోట కనిపిస్తుంది కదండి, మామిడి తోట వరకు ఓవరాల్గా 20 సెంట్లు అండి. కంప్లీట్గా ల్యాండ్ ఓనర్స్ వచ్చి చూపించడం జరిగిందనమాట. సెంట్ కాస్ట్ వచ్చేసరికి 3,50,000 చెప్తున్నారండి. సిట్టింగ్లో ప్రైస్ కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. కంప్లీట్గా బైపాస్ రోడ్డుకు ఆనుకొని ఈ ల్యాండ్ అయితే అవైలబుల్ ఉంది. ఫ్రెండ్స్, ఈ పోల్ కనిపిస్తున్నాయి కదండి, కంప్లీట్గా ఫెన్సింగ్ వేస్తున్న ల్యాండ్ కూడా ఈ మామిడి తోటకి వే కోసం అయితే తీసుకోవటం జరిగిందండి. స్పెషల్లీ ఈ బ్లూ కలర్ పోల్ ఉంది కదా, ఆ లాస్ట్ పోల్ నుంచి ఈ పోల్ వరకు ఈ కంప్లీట్గా వే అండి. ఇదంతా మామిడి తోట అండి. మామిడి తోటలో కూడా స్టోన్స్ అయితే వేయటం జరిగింది. ఓవరాల్గా 20 సెంట్లు అండి. సెంట్ కాస్ట్ వచ్చేసరికి 3,50,000. మెయిన్ రోడ్డుకు ఆనుకొని ఉంది. 200 ఫీట్ బైపాస్ అండి. విశాఖపట్నం నుంచి రాయపూర్ వెళ్ళే బైపాస్ అన్నమాట. విజయనగరం సిటీలో హెవీ వెహికల్ వెళ్ళలేకుండా ఈ బైపాస్ అయితే వేయటం జరిగిందండి. ఈ బైపాస్ కానుకొని నెంబర్ ఆఫ్ ఉడాల వెంచర్స్ అయితే డెవలప్మెంట్ చేశారండి. చాలా మంచిగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది ఈ బైపాస్ రోడ్ అయితే.
ఎక్కడ?
ఎవరికైనా commercial land కావాలి అనుకుంటే తక్కువ ప్రైస్లో ఈ టైంలో తీసుకోండి, చాలా బాగుంటుందండి.
పదండి. అమ్మయ్య. ఓకే.
ఇదండి కంప్లీట్గా ల్యాండ్.
అదే ఈ పోల్ వరకు.
ఈ స్టోన్ నుంచి స్టార్టింగ్లో చూపించాను కదండి, బ్లూ స్టోన్ వరకు ఉన్న ఓవరాల్గా ఈ మామిడి తోటలో కూడా స్టోన్స్ అయితే వేయటం జరిగింది. లాస్ట్ ఏదైతే మీకు గట్టులా కనిపిస్తుంది కదండి, అంతవరకు ఉందండి ఈ 20 సెంట్లు కూడాను. బైపాస్ రోడ్ నుంచి కంప్లీట్గా బ్యాక్ సైడ్ గట్టు ఉంది కదండి, గట్టు వరకు ఉందన్నమాట. స్టోన్స్ కూడా వేశారు. ఇగోండి స్టోన్స్ కనిపిస్తున్నాయి కదా. ఇదండి ఓవరాల్గా 20 సెంట్లు. సెంట్ కాస్ట్ వచ్చేసరికి 3,50,000. ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నాకు కాంటాక్ట్ చేయండి. స్క్రీన్ పైన నెంబర్ వస్తుంది. విజయనగరం దగ్గరలో వస్తుందండి.
విశాఖపట్నం నుంచి రాయపూర్ వెళ్ళే మెయిన్ బైపాస్ అన్నమాట. ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాంటాక్ట్ చేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.